యోనా జీవితంలో అవిధేయతను బట్టి దేవుడు ఆయన శిక్షించాడు. దేవుని బిడ్డలైన వారు మరి అవిధేయత చూపిస్తే దేవుడు శిక్షిస్తాడు. ఏమీ కాదులే, గ్రాంటెడ్గా మనం దేన్ని తీసుకోవడానికి లేదు. అవిధేయమైన అవిధేయతమైన జీవితాన్ని దేవుడు ఎంత మాత్రం కూడా సహించడు. దేవుడు చెప్పాడు, నినవేకు వెళ్ళి నువ్వు సువార్తను ప్రకటించని చెప్పాడు. అయితే ఈయన ఏం చేశాడంటే నినవేకు వెళ్ళటం ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే వాళ్ళు అన్యజనులు. అన్యజనులకు దేవుని సువార్త చెప్పాలా, వారు పరలోకం వెళ్ళాలా, ఈ రక్షణ కేవలం యూదులకే కదా అనుకున్నాడు కాబోలు. ఎటువంటి పరిస్థితులు ఆయనకు మనసు లేదు. దేవుడు చెప్పిన మాటకు లోబడకుండా ఆయన తర్షీషుకు ఓడకు ఓడ ఎక్కాడు. కాబట్టి తర్షీషు ఓడ ఎక్కినప్పుడు దేవుడు ఆయన్ని శిక్షించాడు. దేవునికి అవిధేయత చూపించే ప్రతి విశ్వాసిని దేవుడు శిక్షిస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రవక్తలనే ఆయన శిక్షించినప్పుడు, పరిశుద్ధులనే శిక్షించినప్పుడు ఆ సామాన్య ప్రజలమైన మనల్ని దేవుడు శిక్షిస్తాడు. కనుక యోనా అవిధేయతను బట్టి ఆ సముద్రంలో తుఫాను వచ్చింది. కొన్నిసార్లు తుఫాన్లు ఎందుకు వస్తాయి? మన జీవిత తుఫాన్లు ఎందుకు వస్తాయంటే మన జీవితంలో దేవునికి చూపించిన అవిధేయతను బట్టి తుఫాన్లు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ తుఫాను కేవలం యోనా యొక్క పాపాన్ని బట్టి వచ్చింది. ఈ తుఫాను ఎవరు కలుగజేశారు అంటే దేవుడే కలిగించాడు. మొదటి అధ్యాయం నాలుగో వచనం. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోగతి వచ్చెను. దేవుడైన యెహోవానే సముద్రం మీదకి తుఫాను పంపించాడు. మనము పాపం చేసినప్పుడు, తప్పుదారి వెళ్తున్నప్పుడు, విశ్వాసి పాపంలో పడిపోతున్నప్పుడు దేవుడు తుఫాను వంటి శ్రమలు మనకు కలిగించి మనల్ని సరిచేసి చక్క చేస్తాడు. అదే దీని అర్థం. ఇప్పుడు దేవుడు ఈయన సముద్రంలో ఎత్తిపడేశారు. దేవుడు ఒక మత్స్యానికి, ఒక తిమింగలానికి ఆజ్ఞ ఇచ్చాడు. నా సేవకుడైన యోనా మరి ఇప్పుడు సముద్రంలో వస్తున్నాడు, నేను వెంటనే వెళ్ళి మింగు. వెంటనే ఒక పెద్ద చేప వచ్చి ఆయన మింగి వేసింది. మింగి వేసిన తర్వాత చేప కడుపులోంచి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఇది చాలా ఆశ్చర్యం. రెండవ అధ్యాయం మొదటి వచనం, ఆ మత్స్యము కడుపులో ఉండే యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించాడు. యోనా ఆ చేప కడుపులో ఎన్ని రోజులు ఉన్నాడు? ఆ పదిహేడు వచనం, మొదటి అధ్యాయం పదిహేడు. గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగి వెళ్ళనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండెను. మూడు దినాలు ఉన్నాయట. చాలా ఆశ్చర్యం. ఈ మధ్యలో కూడా అక్కడక్కడ మనం చదివాం, తిమింగలాలు మింగి మరలా ఆ ఒడ్డుకు కక్కినట్లుగా కొన్ని సందర్భాలు చూస్తున్నాం. మీరు యూట్యూబ్లో చూడండి, అది వాస్తవం. బైబిల్లో చాలా మంది తిమింగల మనిషిని మింగడం ఏమిటి, చంపకుండా మనిషి మరలా జీవించడం ఏమిటి అని అనుకున్నారు. ఈ మధ్యలో కొన్ని సంఘటనలు జరిగాయి. కాబట్టి ఇప్పుడు యోనా కడుపులోంచి చేప కడుపులోంచి యోనా ప్రార్థన చేస్తున్నాడు. మొదటి రెండు వచనాలు ఏమిటంటే, ఈ ఆ మత్స్యం కడుపులో ఉండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించెను, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించిన. మొట్టమొదటి విషయం ఏంటంటే, యోనాకు తెలిసింది ఏంటంటే, నేను చేసిన పాపాన్ని బట్టి, నేను చేసిన అవిధేయతను బట్టి నాకు ఈ శిక్ష వచ్చింది. దేవుడు నన్ను నా పాపాన్ని బట్టి శిక్షిస్తున్నాడు. ఒక వ్యక్తి పాపంలోంచి బయటికి రావాలంటే ముందు అతనికి గ్రహింపులోకి రావాలి. నేను పాపము చేశాను అనుకున్నవాడే పశ్చాత్తాపం కొరకు ప్రార్థన చేస్తాడు. నేను పాపం చేయలేదు, ఎన్ని పాపాలు చేసినా ఆ ఏమి చేసినా సరే గ్రహింపు లేని వాడు తన హృదయాన్ని కఠినం చేసుకుంటాడు. కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయం మూడవ వచనం. కీర్తనల గ్రంథం యాభై ఒకటి మూడు.
నా అతిక్రమములు నాకు తెలిసే,
నా అతిక్రమము నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్న.
నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది.
చూసారా, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి. దావీదు చెప్తున్నాడు, నేను చేసిన పాపాలు నాకు తెలుసు, నా దోషాలు నేను ఎరుగుదును. కాబట్టి ఒక విశ్వాసి తన తప్పును సరిదిద్దుకోవాలంటే ముందు తప్పు చేశానన్న గ్రహింపులోకి రావాలి. నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నా అతిక్రమములు నాకు తెలుసు. దావీదుకు అతిక్రమాలు తెలిసాయి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే, ఏదైనా తప్పు చేసినప్పుడు, పొరపాటు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు మనం సరిదిద్దుకోకుండా మన హృదయాన్ని మనం కఠినపరుచుకుంటాం. ఆ నేనేం చేశానులే, ఆ ఎవరు మాత్రం బాగున్నారులే, ఆయన మాత్రం బాగున్నాడు, మనం వేరే వాళ్ళ మీదకి తోస్తాం. కాబట్టి ఇక్కడ the Realization of Sin అంటారు దీన్ని. మొట్టమొదటిగా తను పాపము చేసినట్లుగా తను భావించాడు. అదేవిధంగా తప్పిపోయిన కుమారుడు కూడా ఆ లూకా పదిహేను పదిహేడులో ఆ అయితే అతడు బుద్ధి వచ్చినప్పుడు, బుద్ధి వచ్చినప్పుడు అంటే తన తప్పు తాను తెలుసుకున్నాడు. అయ్యో, నేను నా తండ్రికి నష్టం చేశాను, నా జీవితం అంతా పాడు చేశాను, నా తండ్రికి విరోధంగా నేను పాపం చేశాను అని తెలుసుకున్నాడు. మొట్టమొదటిగా మన పాపాలు సరిదిద్దుకోవాలంటే నేను పాపము చేశాను అన్న గ్రహింపులోకి రావాలి. అదే మొదటి విషయం. రెండవది, అతను రెండు మూడు వచనాల్లో పశ్చాత్తాపడుతున్నాడు. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో ఉండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించినావు. కాబట్టి ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. మొట్టమొదటిగా పాపం చేశానన్న గ్రహింపులోకి మనిషి వచ్చినప్పుడు, ఒక విశ్వాసం వచ్చినప్పుడు ఆ తర్వాత ఏం చేయాలంటే తను పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడితే తప్ప రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం, దేవుని ప్రజలైన వారు ఏ విధంగా పశ్చాత్తాపడాలి? రెండవ దిన వృత్తాంతములు, నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని
తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి తను వెతికి
ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
విడిచిన యెడల విని ఇక్కడ చూడండి, నా పేరు పెట్టబడిన నా జనులు అంటే ఎవరి ప్రార్థన చేసింది, ఎవరి పశ్చాత్తాపడింది? ఎవరు? అన్యుల? దేవుని ఎరగని వారే కాదు, దేవుని ప్రజలే, విశ్వాసం ఉంచిన వారే, రక్షించబడిన వారు. మన భాషలో చెప్పాలంటే అలాంటి వారు ఏదైనా పొరపాటు చేస్తే, తప్పు చేస్తే, పాపం చేస్తే ఏం చేయాలి? ఒకటి, తమ తాము తగ్గించుకోవాలి. రెండు, ప్రార్థన చేయాలి. మూడవది, ఆయన వెతకాలి. నాలుగు, చెడు మార్గములు విడవాలి. మనం నాలుగు చేస్తే దేవుడు కూడా నాలుగు చేస్తాడు. ఒకటి, ఆయన వారి ప్రార్థన వింటాడు. రెండవది, వారి పాపము క్షమిస్తాడు.
దేశం స్వస్థపరచు.
మూడవది, దేవుని దేశమును స్వస్థపరుస్తాడు. కాబట్టి దేవుని ప్రజలైన వారు పశ్చాత్తాపడితే దేవుడు క్షమించడానికి సిద్ధ మనస్సు గలవాడు. పశ్చాత్తాపం అనేది చాలా ప్రాముఖ్యమైంది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి మనం చేసిన పాపాల కొరకు ఏం చేయాలి? ఏం చేస్తాం? ఏం చేస్తే మనం పరిహారం చెల్లిస్తాం? పశ్చాత్తాపాలి. ప్రభువా, నిజంగా నేను పాపం చేశాను, నా పాపాలను క్షమించు. పశ్చాత్తాప హృదయంతో దేవుని యొద్దకు రావాల్సిన అవసరం ఉంది. అది రెండవ సంగతి. ఇక మూడవది ఏమిటంటే, దేవుని చెయ్యట ఆయన మీద ఉంది. చూడండి, రెండవ అధ్యాయం మూడవ వచనం, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములను నీ కరులను నన్ను కప్పి ఉన్నవి. కరులు అంటే ఆయన చేతులు, ఆయన హస్తాలుట ఆయన కప్పివేశాయి. అంటే ఒక రకంగా దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం.
కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై
పన్నెండవ అధ్యాయం ఆరో వచనం. ఏం చదువుతున్నా? పన్నెండు ఐదు, క్షమించాలి, ఐదు పన్నెండు కాదు, పన్నెండు ఐదు ఆరు. నా కుమారుడా,
ప్రభువు శిక్షను తృణీకరించకుము.
ప్రభువు చే శిక్షను తృణీకరించకము,
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము.
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకము. దేవుడు కొన్నిసార్లు బిడ్డల్ని శిక్షిస్తాడు. మనం మన పిల్లల్ని ఏ విధంగా శిక్షిస్తామో తప్పుదారులు వెళ్తే దేవుడు కూడా మనల్ని శిక్షిస్తాడు. ఇప్పుడు యోనాకు అదే జరిగింది. యోనాను దేవుడు శిక్షిస్తున్నాడు. ఆయన ఏదో చనిపోవాలని కాదు, ఆయన ఏదో నాశనం అయిపోవాలని కాదు. ఇది శిక్షణ, క్రమశిక్షణ తప్ప మరొకటి కాదు. కాబట్టి శిక్ష వేరు, శిక్షణ వేరు. కాబట్టి కొంచెం పనిష్మెంట్, దీన్ని ఇంగ్లీష్లో పనిష్మెంట్ అంటారు, అంటే సరిదిద్దబడటం. దేవుడు కొన్నిసార్లు మన మన పిల్లలు, దేవుడి పిల్లల్ని ఆయన సరిదిద్దుతాడు.
ఆ సరిదిద్దే క్రమంలో ఆయన కొన్నిసార్లు మనకు గాయాలు చేస్తాడు, కొన్నిసార్లు అనారోగ్యాలు పెడతాడు, కొన్నిసార్లు పేదరికాలు ఇస్తాడు, కొన్నిసార్లు ఆపరేషన్లు అవసరం, కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి, కొన్నిసార్లు రకరకాల పరిస్థితులు గుండా మనం వెళ్తాం. పరిస్థితి ఏదైనా సరే ఇది దేవుడు సరిదిద్దే ప్రక్రియ అనుకోవాలి. మన జీవితంలో తప్పు చేసినప్పుడు దేవుడు సరిదిద్దుతాడు. సరిదిద్దకపోతే దేవుడు నీతిమంతుడు కాదు. దేవుడు ప్రేమ గలవాడు, అదే సమయంలో దేవుడు నీతిమంతుడు. తల్లిదండ్రులు మనం ఏం చేస్తాడు, మన పిల్లల్ని ప్రేమ గల వాళ్ళని, కానీ కొన్ని కొన్నిసార్లు మనం నీతిగా అంటే ఎక్కువ గారాబం చేసి ప్రేమలో పిల్లల్ని శిక్షించము. తద్వారా పిల్లలు ఇంకా పాడైపోతారు కదా. బైబిల్లో ఉంది ఆ ఇరవై రెండవ సామెతల గ్రంథం ఆరో వచనం. ఏ మాట ఆ మాట చెప్పండి. బాలు నడవలసిన త్రోవను వానికి నేర్పించము, పెద్దవాడు అయినప్పుడు వాడు దాని నుంచి తొలగిపోడు. కాబట్టి దేవుడు కూడా తండ్రి, ఆయన మనం పిల్లలము. యేసు ప్రభు వారు తన శిష్యులను పిల్లలారా అని పిలిచాడు. మనం దేవుని పిల్లలం. మనం తప్పుదారిలో వెళ్తున్నప్పుడు మనల్ని సరిదిద్దకపోతే ఆయన నీతిమంతుడు కాడు. నీతిమంతుడైన వాడు ఆ ప్రతి తండ్రి కూడా తన పిల్లల్ని శిక్షిస్తాడు. కనుక ఈయన దారి తప్పాడు యోనా. యోనాను దేవుడు శిక్షిస్తున్నాడు. ఆ శిక్ష ఏమిటంటే మరణము అంచులోకి వెళ్ళాడు. ఇంకా మరణించాల్సిన వ్యక్తిని దేవుడు తప్పించాడు. కొన్నిసార్లు మరణాన్ని ఇట్లా మనం రుచి చూస్తాం, మరణాన్ని టచ్ చేస్తాం కదా, తిరిగి మరలా పైకి తీసుకొని వస్తాం. రెండు వేల పద్దెనిమిదిలో ఇంకొక గంట అయితే నేను చనిపోయేవాడిని. హాస్పిటల్కి వెళ్తున్నాం, గాల్ బ్లాడర్ అది ఈ పగిలిపోయింది, అది అది లోపలికి రాయి కొట్టేసి పగిలిపోయింది. గాల్ బ్లాడర్ అనే సంగతి నాకు తెలియదు. ముందే నేను సర్జరీ చేసుకోవాల్సి ఉంది, గమనించుకోలేదు. ఇంకొక వన్ అవర్ ఆలస్యం అయితే చచ్చిపోయేవాడిని. అంటే మరణపు అంచులో ఇక లాస్ట్ మినిట్లో దేవుడు కాపాడుతాడు. అట్లా ఈ యోనాను కూడా ఏం చేశాడంటే మరణించే అనుకున్నాడు. ఈయన అనుకున్నాడు అయిపోయింది నా పని. చూడండి ఆ మాటలు, ఆ ఆరో ఐదు ఆరో వచనాలు. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్ర అగాధములను ఆవరించినది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది, నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదుల్లోనికి నేను దిగి ఉన్నాను. చూసారా, అంటే ఆల్మోస్ట్ చనిపోయినంత పని. కాబట్టి దేవుడు తన పిల్లల్ని శిక్షిస్తాడు. మీరు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఈజీగా తీసుకోవద్దు, గ్రాంటెడ్గా తీసుకోవద్దు. దేవుడు ప్రేమ గలవాడు కదా, దేవుడు క్షమిస్తాడు కదా, ఏం చేసినా పర్వాలేదులే, మరలా మనం మొదటి యోహాను ఒకటి తొమ్మిది ఉంది కదా, ఎన్నిసార్లు తప్పు చేయొచ్చు, ఎన్నిసార్లు క్షమాపణ అడగవచ్చు అనుకుంటే కుదరదు.
దాని ఫలితాన్ని మనం అనుభవిస్తాం. మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును. కాబట్టి దేవుని వాక్యం మారదు. మూడవది ఏమిటంటే దేవుని హస్తము ఆయన గుర్తించాడు. దేవుని హస్తం బలంగా నా మీద ఉందని ఆయన గమనించాడు. ఇక నాలుగవది ఏమిటంటే ఏడవ వచనం, ఏడవ వచనం, రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఆ ఆ కూపములో నా ప్రాణము నాలో చిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని
నుండి నా ప్రాణము నాలో నేను యెహోవాను జ్ఞాపకం నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను.
నీ పరిశుద్ధాలయంలోనికి వచ్చెను. చూసారా? కాబట్టి యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. కాబట్టి ఏం చేయాలి మనం? కష్టకాలం ఉన్నప్పుడు, ఏ హోప్ లేనప్పుడు, ఎటువంటి ఆశ లేనప్పుడు, ఇక అంతా అయిపోయిన అయిపోయింది అనుకుని మనం ఏం చేయాలి? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు తప్ప ఇంకెవ్వరూ సహాయం చేయలేరని గ్రహించినప్పుడు దేవుని వైపు చూడాలి. కీర్తన గ్రంథం డెబ్బై ఏడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. కీర్తన గ్రంథం డెబ్బై ఏడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
యెహోవా చేసిన కార్యములను,
యెహోవా చేసిన కార్యములను,
పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకుందును.
ఆశ్చర్య కార్యములను నేను మనసులకు తెచ్చుకుందును,
నీ కార్యములను నేను ధ్యానించుకుందును.
నేను ధ్యానించుకుందును.
నీ క్రియలు నేను ధ్యానించుకుందును.
చూసారా? కాబట్టి దేవుడు చేసిన క్రియలను, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని అద్భుత కార్యాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇప్పుడు ఈయన ఆ చేప కడుపులో ఉండి చనిపోయే స్థితిలో ఉండి నాలుగవది ఏమిటంటే దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడి వైపు చూస్తున్నాడు. దేవా, నీవు తప్ప నాకు సహాయం ఎవరున్నారు? ఏడవ వచనం, కూపములో నుండి. కూపం అంటే ఆ కూపం అంటే ఆ లోతుల్లోంచి, సముద్రపు లోతు కూపములోంచి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా. కూపం అంటే పూర్తిగా దిగిపోవటం అని అర్థం. పాప కూపం అంటారు కదా, పాప కూపం అంటే అర్థమైంది పాపంలో పూర్తిగా దిగిపోయాడు, మునిగిపోయాడు. అట్లాగే కూపంలో ఉండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చిన. నాలుగోది ఏమిటంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు. మొట్టమొదటిగా తన పాపాన్ని ఆ గ్రహించుకున్నాడు, అది మొదటిది. రెండవది పశ్చాత్తాపడ్డాడు. మూడవది, నేను తప్పు చేశాను, దేవుని హస్తం నా మీదకి ఉంది, నన్ను శిక్షిస్తున్నాడు దేవుడు అని గ్రహించాడు. ఆ పరిస్థితుల్లో చేయాల్సింది ఏమిటంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కరుణ, దేవుని కృపను మనం వెతకాలి. ఇప్పుడు కష్టకాలంలో ఇక ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు, ఇక ఎటువంటి దారి లేనప్పుడు మనం ఏం చేయాలి?
ఏం చేయాలి మనం? ఒకటి ప్రార్థన చేయాలి. మొదటి వచనం, ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థన చేసిన ప్రార్థన మీద ఆధారపడ్డాడు. ఇంకా ఏ ఆధారం లేనప్పుడు విశ్వాసం చేయవలసింది ఏంటి? ప్రార్థన మీద ఆధారపడాలంతే. ఇక ప్రార్థన తప్ప ఏది సహాయం చేయలేదు. ఏడవ వచనం కూడా అది చెప్తుంది, కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని, నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అంటే ప్రార్థన చేశాడు. ప్రార్థన తప్ప మనకి ఏది సహాయం చేయదు. కాబట్టి దేవుణ్ణి ప్రార్థించడం అనేది అది ఎప్పుడైనా మనకు అవసరం. మన జీవితంలో నిరాశ, నిస్పృహలు, కృంగుదల, చింత, ఆందోళన ఉన్నప్పుడు చూడండి, ఫిలిప్పు నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు, ఆరో వచనం, ఫిలిప్పు నాలుగు ఆరు మనకు బాగా,
దేనిని గూర్చి చింతపడకుడి గాని
దేని గురించి చింతపడకుడి కానీ
ప్రతి విషయములోను ప్రార్థన విన్నపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
దేవునికి తెలియజేయుడి. కాబట్టి ఇక్కడ ఆ ఈయన చేస్తున్నది ఏమిటంటే, ఇంకప్పుడు చింతించాలి. ఇంకా చింతించి ఏం ప్రయోజనం? చనిపోయే వ్యక్తి ఆ ఎంత చనిపోయి ఏం చేసినా చనిపోతాడు. అప్పుడు చింతించడం మానివేసి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేయకుండా చింతిస్తాం. దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు చింతించక, don't worry, stop worrying and start praying. Dale Carnegie ఆయన ఒక పుస్తకం రాశాడు, Stop Worrying and Start Living అని రాశాడు. ఆ పుస్తకం పేరు చాలా మంచి పుస్తకం అది, నేను చదివాను. అట్లాగే ఇక్కడ stop worrying and start praying. మనం చింతించడం ఆపివేయాలి, ప్రార్థించడం మొదలు పెట్టాలి. ఈ కష్ట సమయంలో, మరణాపాయంలో లాస్ట్ హోప్, చివరి హోప్ ఆయనకున్నది ఏమిటంటే ప్రార్థన. ఆ ప్రార్థనను ఆధారం చేసుకుని దేవుని వైపు చూస్తున్నాడు. రిలయన్స్ ఆన్ ప్రేయర్, ప్రార్థన మీద ఆధారపడుతున్నాడు. ఇప్పుడు అది మొదటి వచనం, ఏడవ వచనం. కాబట్టి మనం కూడా ప్రార్థించాలి. ఏ దారి లేనప్పుడు, ఇంకా అన్ని దారులు మూసుకున్నప్పుడు ఏకైక మార్గం ప్రార్థన చేయడమే. కష్టాలలో, బాధల్లో, చింతలలో, వరిలో, ఆందోళనలో సర్వస్వం కోల్పోయినప్పుడు ప్రార్థన తప్ప మరి ఏది మనకు దారి లేదు. కాబట్టి ప్రార్థించటం మర్చిపోవద్దు. ఈయనను ఏదైనా రక్షించింది అంటే యోనాను ఆ ఏం రక్షించింది? దేవుడికి ఆయన చేసిన ప్రార్థన ఆయన తిరిగి కాపాడింది. ఇప్పుడు చివరిగా దేవునితో ఒక నిబంధన చేసుకుంటున్నాడు, ఒక కమిట్మెంట్, ఆ రీడెడికేషన్ అంటారు దీన్ని. చూడండి తొమ్మిదవ వచనం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కు బలులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించెను. అంటే he he Rededicated himself to the Lord. దేవునికి తను తాను తిరిగి సమర్పించుకుంటున్నాడు. రీకమిట్మెంట్ అంటారు దీన్ని. కమిట్మెంట్లో ఫెయిల్ అయ్యాడు, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు? రీకమిట్మెంట్. రీకమిట్మెంట్ అంటే చూడండి, రోమా పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. రోమా పన్నెండవ అధ్యాయం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరం ఆయనకు సమర్పించుకొనుడని
సహోదరులారా, మీ శరీరంలో ఆయనకు సమర్పించుకోండి దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
యుక్తమైనది
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన ఉన్న దేవుని చిత్తం ఏదో పరిశీలించి తెలుసుకున్నట్లు తెలుసుకున్నట్లు మీ మనసును మారి నూతన మొదట వలన రూపాంతరం పొందుడు.
అనుసరింపక ఉత్తమను అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి. అక్కడ మూడు విషయాలు సమర్పించుకోవాలని దేవుడు దేవుని వాక్యం చెప్తుంది. ఒకటి, శరీరాలను సమర్పించుకోవాలి కదా, అవర్ బాడీస్, మన యొక్క శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలి. అది మొదటి. రెండవది, మన మనస్సును దేవునికి సమర్పించుకోవాలి. ఏం సమర్పించుకోవాలి? మనస్సు, శరీరమే కాదు, శరీరం సమర్పించుకోవాలి, మనస్సు కూడా సమర్పించుకోవాలి. మూడవది, మన చిత్తాన్ని కూడా ఆయన చిత్తానికి, ఆయన చిత్తం మన చిత్తం కలిసి ఉండాలి. ఆయన చిత్తం ఒకటి, మన చిత్తం ఒకటైతే వస్తాయి. ఆయన చిత్తానికి మన చిత్తాన్ని లోపరుచుకోవాలి. ఉదాహరణకి యేసుప్రభు అంటాడు, తండ్రి నీ చిత్తమే సిద్ధించును గాక, నీ చిత్తానికి నా చిత్తము కాదు. యేసుప్రభు ఒక మాట ఏమన్నాడు? నా చిత్తము కాదు, నీ చిత్తమే. అంటే ఆయన చిత్తానికి మన చిత్తాన్ని లోబరుచుకోవాలి, ఆయన చిత్తంలోకి రావాలి. కాబట్టి రీ కమిట్మెంట్లో మూడు ఉన్నాయి. మన శరీరాన్ని సమర్పించుకోవాలి, మన మనసు సమర్పించుకోవాలి, మన చిత్తం. శరీరం కంటే బలమైంది మనసు. శరీరాన్ని కంట్రోల్ చేసేది ఏమిటి? మనస్సు. బాడీ ఏది కంట్రోల్ చేస్తుంది? మైండ్ కంట్రోల్ చేస్తుంది, అంతే కదా. Mind control. మరి మైండ్ని కంట్రోల్ చేసేది ఏమిటి? విల్, చిత్తం కంట్రోల్ చేస్తుంది. Will power అంటారు చూసారా? There is where there is a will there is a way. కాబట్టి చిత్తము, దానికి తెలుగులో మనసు అన్నారు కానీ, మనసు అంటే మార్గం ఉంటుంది అన్నారు కానీ, దానికి అసలైన ఇంగ్లీష్లో చిత్తము. అంటే చిత్తం అనేది మనసు కంటే బలమైంది. చిత్త వృత్తి బలంగా ఉంటే ఆ చిత్తం మనసుని కంట్రోల్ చేస్తుంది, మనసు శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, ప్రభా నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నిజమే, నన్ను కాపాడితే, నాకు ఒక అవకాశం నువ్వు ఇస్తే నేనేం చేస్తాను? నా శరీరాన్ని, నా జీవితాన్ని నీ సేవ కొరకై వాడతాను, నీ సువార్త ప్రకటిస్తాను, నా మొక్కుబడులు నీకు చెల్లిస్తాను.
నేను నీకు బలును అర్పిస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. కాబట్టి రీకమిట్మెంట్ అని మనల్ని మనం తిరిగి పడిపోయినప్పుడు, తప్పు చేసినప్పుడు, పాపంలో పడిపోయి ఎంత నష్టపోయినప్పుడు దేవునికి మొరపెట్టాలి, పశ్చాత్తాపంతో ఆయన యొద్దకు రావాలి, క్షమించమని వేడుకోవాలి. ప్రభా, నాకు ఒక అవకాశం నువ్వు ఇస్తే, ప్రభా నా జీవితాన్ని నువ్వు బాగు చేస్తే, నా రోగాన్ని నువ్వు బాగు చేస్తే, నా పరిస్థితి నువ్వు చక్కదిద్దితే. ఆమె మొక్కుబడి చేసుకుంది. ఎవరమ్మా బైబిల్లో? హన్నా. ఏమన్నా మొక్కుబడి చేసుకుంది? ప్రభా నువ్వు నా కుమారుని ఇస్తే ఆ కుమారుని నేను నీకు తిరిగి ఇచ్చి వేస్తాను. అంటే అక్కడ ఏదో బార్గెన్ కాదు, అక్కడ బార్గెనింగ్ అనకూడదు, కానీ ఆమె దేవునితో మొక్కుబడి చేసుకుంది. అట్లా మనం మొక్కుబడి చేసుకుంటే మన మొక్కుబడిలో కూడా దేవుడికి మనం ఇస్తున్న వాటిలో కూడా యథార్థత ఉండాలి. కాబట్టి ఈయన చేసుకున్నాడు. కాబట్టి he recommitted himself to the Lord. దేవునికి మనల్ని మనం ఏం చేయాలి? సమర్పించుకోవాలి. మనల్ని కూడా ప్రభా ఇక ఈ పరిస్థితి తప్పించు ప్రభా అని మనం దేవుణ్ణి ఒప్పుకోవాలి, దేవుని యొక్క. ఇంకా చివరిది ఏమిటంటే ఆ రెస్టోరేషన్ బై గ్రేస్. చూడండి పదో వచనం చదవండి. ఆ పదో వచనం. అంతలో ఆ మత్స్యమునకు ఆజ్ఞయగా
యెహోవా మత్స్యమునకు ఆజ్ఞగా అది యోనాను నేల మీద కక్కివేసింది.
అంతే, ఇంకే రీస్టోర్ అయిపోయాడు, తిరిగి సమకూర్చబడ్డాడు. ఎలా సమకూర్చబడుతున్న ఒక వ్యక్తి? మొదటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, మనకు బాగా తెలిసిన వచనం. మొదటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం ద్వారా మన పాపములు మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను.
మన పాపములు మనం ఒప్పుకొని ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపం క్షమించి సమస్త దుర్నీతి నుండి మనం పవిత్రులుగా చేయును.
చూసారా? అంటే మనల్ని పవిత్రులు కావాలంటే మన పాపాలు మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలా కప్పుకోవాలా? ఒప్పుకోవాలి. ఇంకొక మాట ఉంది సామెతల గ్రంథంలో, ఏముంది అక్కడ? అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, ఆ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందు. మనం కప్పుకోకూడదు కానీ ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే సమకూర్చబడతాం. దేవుడు యోనాను ఆయన ప్రార్థనను బట్టి, ఆయన యొక్క కమిట్మెంట్ని బట్టి, ఆయన చెప్పిన మాటలను బట్టి, రీడెడికేషన్, రీకమిట్మెంట్ని బట్టి దేవుడు తిరిగి ఆయనకు మరలా ఆయన బయట పడవేశాడు. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయగా ఆ అది యోనాను నేల మీద కక్కాను. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఎంత లోతుల్లో ఉండినా సరే, ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నా, ఎంత చీకటిలో ఉన్నా, ఆ ఎంత అట్టడుగు స్థాయిలో ఉండి మనం ప్రార్థన చేసినా దేవుడు మన ప్రార్థన వింటాడు. అది జ్ఞాపకం చేసుకోవాలి. రెండు వేల పదిలో చిలీ దేశంలో ఒక గనిలో ముప్పై మూడు మంది కార్మికులు చిక్కిపోయారు. వాళ్ళు భూమి నుంచి లోపలికి రెండు వేల అడుగుల లోతులో ఉన్నారు. ఆ పక్కనే ఏదో పేలుడు సంభవించింది. ఆ పేలుడు దాటికి వీళ్ళు వెళ్ళిన దారి మూసుకుపోయింది మూసుకుపోయింది ముప్పై మూడు మంది, అది రెండు వేల లోతు అంటే ఎంత, టూ థౌజండ్ ఫీట్ లోతు అంటే చాలా లోతు. అంత లోతులోంచి పైకి రా దారి లేదు, కష్టమైపోయింది. బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఆ పైన వాళ్ళ కుటుంబీకులు వచ్చారు, అందరూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఈ ముప్పై మూడు మంది ఏం చేశారంటే వాళ్ళకేం అర్థం కావట్లేదు, ఇంకా అయిపోయింది మన పరిస్థితి, మనం చనిపోతామని నిర్ణయించుకున్నారు. అందులో ఒక పెద్ద ఆయన చెప్పాడు, మనం అందరం కలిసి చివరి ప్రయత్నంగా దేవునికి ప్రార్థన చేద్దాం అని చెప్పి ఆ లోపల ఒక చెక్క తీసుకొని ఒక శిలవాకారం చేసుకొని ఇంకా ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. అందరూ కలిసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. వాళ్ళ కొంచెం వాళ్ళ కొద్దిన కొద్ది ఆహారం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అందరూ పంచుకొని తింటున్నారు. అది ఎన్ని రోజులైతే మనం బయటికి రావటానికి అని చెప్పి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. అది గడిచిన పదిహేడు రోజుల తర్వాత ఆ పైనుంచి రెస్క్యూ టీము ఒక చిన్న హోల్ చేసి వాళ్ళకు చిన్న రంధ్రం చేశారు. ఆ రంధ్రంలోంచి వీళ్ళు ఒక చిట్టి రాసి పైకి పంపించారు. మేమందరం క్షేమంగా ఉన్నాం, దేవునికి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మాతో ఉన్నాడు అని ఒక ఉత్తరం పైకి పంపించారు. తర్వాత ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది, అరే నిజంగా దేవుడు ఇట్లా ఇట్లాంటి సహాయం చేస్తాడా, ఇంత లోతులో ఇంత కష్ట పరిస్థితుల్లో కూడా. అప్పుడు అరవై తొమ్మిదవ రోజున, ఎన్ని రోజుల తర్వాత అరవై తొమ్మిదవ రోజున వాళ్ళందరినీ కూడా ఆ ముప్పై మూడు మందిని బయటకు తీశారు. బయటికి రాగానే వాళ్ళు మోకరించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ ఏమిటంటే, మేము ముప్పై మూడు మంది కాదు, మేము ముప్పై నాలుగు మంది. అంటే మాతో పాటు మా ముప్పై మూడు మందితో పాటు ఒక ఆయన ఉన్నాడు, ఆయన దేవుడు, ఆయన వల్ల మేము బ్రతికాము అని చెప్పి ఆ ముప్పై మూడు మంది సాక్ష్యం ఇచ్చారు. రెండు వేల అడుగుల లోతులో కూడా బొగ్గు గనిలో ఎటువంటి ఆశ లేదు, ఎటువంటి నిరీక్ష లేని స్థితిలో కూడా దేవునికి వారు మొరపెట్టుకున్నాడు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. మన జీవితంలో అంతా అయిపోయిందని మనం నిరాశపడవద్దు. నా జీవితం ఇంతే, ఇక బాగు కాదు, ఇక నేను విశ్వాసిగా జీవించలేను, నేను ఈ అలవాట్లు మానలేను అని ఎప్పుడూ నిరాశ చెందవద్దు. ఎటువంటి పరిస్థితినైనా దేవుడు మార్చగల శక్తిమంతుడు. అయితే యథార్థంగా పశ్చాత్తాపంతో నిజమైన భక్తితో మనల్ని మనం తిరిగి సమర్పించుకున్నప్పుడు ఏడు విషయాలు మీకు చెప్పాను కదా, ఆ ఏడు ఒకసారి చూద్దాం. ఒకటి, నేను పాపము చేశానని గ్రహింపులోకి రావాలి. దేవుడు నీకు సహాయం చేయాలంటే నేను పాపము చేశాను అది. రెండవది, పశ్చాత్తాపడ్డాడు. ఇక మూడవది ఏమిటంటే, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, నా పాపాన్ని బట్టి దేవుని హస్తం నా మీద ఉంది. తర్వాత ఏం చేయాలి? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. Remembrance of the Lord. డెబ్బై ఏడవ కీర్తన పదకొండు, ఆయన కార్యములు నేను ఆ మరవకుండా జ్ఞాపకం చేసుకుంటాను. తర్వాత ప్రార్థన మీద ఆధారపడ్డాడు. మొదటి వచనంలోను ఏడవ వచనంలోను మత్స్యము కడుపులోంచి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆరవది, తను తాను దేవునికి తిరిగి ఆ సమర్పించుకుంటున్నాడు. దేవుని తను తాను కమిట్ చేసుకుంటున్నాడు. మన ఆత్మదేహములను, మన శరీరములను, మనస్సులను, చిత్తములను సంపూర్ణంగా ఆయనకు సమర్పించుకోవాలి. చివరికి ఎన్ని ఆరు స్టెప్స్ తర్వాత చివరికి ఏడోది ఏంటంటే దేవుడు ఆయన్ని బయటపడేశాడు. ఆ చేప ఆయన కక్కివేసింది. తర్వాత ఆయన ఏం చేశాడు? నినవకు వెళ్ళి గొప్ప సువార్త ప్రకటించాడు. లక్ష ఇరవై వేల మంది పైగా ప్రజలు సువార్త నమ్మారు, మారు మనసు పొందారు. ఒకవేళ యోనా కనుక వెళ్ళకపోతే వాళ్ళందరూ నశించేటి వారు. దేవుని బిడ్డలంగా తిరిగి పశ్చాత్తాపడి పాపాలు క్షమించబడి దేవుడు మనకు అప్పచెప్పిన పనిని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి. దేవుడి వాక్యమును దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. గమనించండి, ఆదివారం పరిచర్య కొరకు ప్రార్థించండి. ఆదివారం శ్యామల వాళ్ళు వస్తున్నారు, ఆరాధన వర్తమానం.